క్రిస్మస్ ధ్యానాలు. భూమి యొక్క వంశములన్నీయు నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును. నేను మీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. క్రీస్తు పూర్వం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సంవత్సరంలో ఇస్సాకు కుమారుడైన యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వెళ్తూ రాత్రి అయినందున ఒకచోట విశ్రమించాడు. అప్పుడు అతడు ఒక కల కన్నాడు. ఆ కలలో దేవుడు కనిపించి తాను అబ్రహాము, ఇస్సాకు పూజించిన దేవుడినని, వారికి చేసిన వాగ్దానము నీ సంతతి ద్వారా కొనసాగుతుందని యాకోబుతో చెప్పాడు. యాకోబు సంతతి ద్వారా భూజనములన్నీ ఆశీర్వదించబడతారని, ఆ వాగ్దానము నెరవేరే వరకు నేను నిన్ను విడువనని దేవుడు చెప్పాడు. చివరికి తన వంశంలోనే యేసు క్రీస్తు పూర్వం నాలుగవ సంవత్సరంలో బెత్లెహేంలో జన్మించాడు. ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని అర్థం. ప్రార్థన. దేవా, మీ చిత్తము మా జీవితంలో నెరవేరే వరకు నీవు మమ్మల్ని విడిచిపెట్టవని విశ్వసిస్తున్నాము. ఆమేన్. నేటి సూక్తి: యాకోబు దేవుడు నిన్ను మరువడు, తన చిత్తము నెరవేర్చు వరకు నిన్ను విడువడు.